అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతు. అన్వేష్ గారు ఏదైతే మొన్న మాట్లాడారో ఖురాన్ గ్రంథంలో అల్లాను విశ్వసించిన వారిని చంపండి అని, దానికి సంబంధించి నేను ఒక చిన్న పోస్ట్ పెట్టాను. అదైతే చూశాడు కానీ ఎటువంటి స్పందన లేదు. అంటే ఎందువల్ల అంటే దాంట్లో లేదు కాబట్టి. ఖురాన్ గ్రంథంలో ఎక్కడా కూడా 114 సూరాలు, అధ్యాయాలు, 6236 వాక్యాలు ఏవైతే ఉన్నాయో ఈ 114 అధ్యాయాల్లో కానీ 6236 వాక్యాల్లో కానీ ఎక్కడా కూడా ఈ మాట లేదు. కేవలం అతను ప్రజలను భయభ్రాంతులు గురి చేయడం కోసము, ప్రజలను అతని ఏదైతే కొంతమంది మతోన్మాదులు ఉన్నారో వారి వద్ద ఇతను ఏదో హైలైట్ అవ్వడం కోసం ఇలా చేయడం జరిగింది తప్ప మరేమి లేదు. అయితే నేను అతనికి అన్వేష్ గారికి మీకు నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. ఏంటంటే, సో మీరు ఏదైతే చెప్పారో అది ఖురాన్లో లేదు, కేవలం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కోసం మీరు ఇలా చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే మీ మీద కొంతమంది వ్యక్తులు, అది ఎవరు అనేది మీకు తెలుసు, నా వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా తెలుసు, వారు మీ మీద ఎఫ్ఐఆర్ పెట్టడం అంటే కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో ఎక్కడ మీరు భారతదేశానికి వస్తే మిమ్మల్ని ఎత్తి జైల్లో వేస్తారన్న ఉద్దేశంతో మీరు ముస్లింలని ఒక కమ్యూనిటీ, ఒక జాతిని ఉద్దేశించి మీరు ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే ఒకవేళ నిజంగా మీరు చెప్పిన మాట ఒకసారి నేను నా వీడియో చూస్తున్న వాళ్ళు ఆలోచించండి. మీరు చాలా మంది కూడా నేను పాత వీడియోలో పెడితే మన షార్ట్ పెట్టిన దాంట్లో కింద చాలా మంది ఏమన్నారంటే అన్వేష్ చెప్పిన మాటలు నిజమే, నేను అతన్ని సమర్థిస్తున్నాను, నేను అతన్ని సపోర్ట్ ఇస్తున్నాను కొంతమంది మతోన్మాదులు, మతం పిచ్చిలో ఉన్నవారు అంటున్నారు. అయితే నేనేమంటున్నానంటే అతను దాదాపుగా 30 దేశాల దాకా ముస్లిం దేశాల్లో వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. అయితే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాడు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ గన్లు పెట్టుకుని ఫోటోలు దిగాడు, చాలా చేశాడు. నిజంగా ఖురాన్లో అల్లాను నమ్మని వారిని చంపండి అని కనుక ఖురాన్లో ఉండుంటే ఖచ్చితంగా ఆ రోజు ఆఫ్ఘనిస్తాన్కి మనోడు వెళ్ళినప్పుడు, అన్వేష్ గారు వెళ్ళినప్పుడు వెంటనే అతన్ని కాల్చి అక్కడికక్కడే చంపివేయడం జరుగుతుంది. కానీ అతను 30 దేశాల దాకా వెళ్ళినా కానీ ఎవరు కూడా అతను ఏం చేయలేదు. ఎందువల్లంటే పొరుగువాడిని ప్రేమించండి అన్న మాట మాత్రమే ఇస్లాం ధర్మంలో గొప్పగా చెప్పడం జరిగింది. పొరుగువాడు ఆకలిగా ఉండి నువ్వు మాత్రమే కడుపు నిండా తింటే నువ్వు ముస్లిం కాదు అని ఇస్లాం ధర్మం బోధించడం జరిగింది. పొరుగువాడు ఏదైనా కష్టాల్లో ఉంటే వాటికి సహాయం చెయ్యండి అని ఇస్లాం ధర్మం బోధించడం జరిగింది. అయితే ఈ మాట ఎవరైతే వింటున్నారో, నా వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరిని విన్నవించుంటే ఏమనగా, ఎక్కడ కూడా ఖురాన్లో ఇలాంటి మాటలు లేవు. కేవలము కొంతమంది మతం పిచ్చిలో అవతల వాళ్ళని చెడుగా చిత్రీకరించి చూపించాలా, దానివల్ల మా టీఆర్పీ పెరుగుతుంది, దానివల్ల మేము ఒక హీరోలాగా అవ్వచ్చు, దానివల్ల మేము ఒక సెలబ్రిటీ అవ్వచ్చు అనే ఉద్దేశంతో చూపిస్తుంటారు. అలా చేస్తే మీ గోతిలో మీరే పడినట్లే. ఈ విషయం మీరు గుర్తుంచుకోవాలి. మరొక మాట, మన అన్వేష్ ఎవరైతే ఉన్నారో అన్వేష్ గారు ఒక మాట అన్నారు, ముస్లింలు పందులు అన్నాడు. ఎందువల్ల అంటే ఎక్కువ మంది కంటూ ఉంటారంటే అందుకే పందితో పోల్చాడు. సోదర మహాశయులారా, ఒకటి చెప్తున్నాను, మా నాన్నగారి పేరు రామ్మోహన్ రెడ్డి, నా పేరు రూప్సాయి రెడ్డి. మా నాన్నగారి యొక్క తండ్రి అంటే నాకు తాత అవుతాడు కదా, మా తాత 5 మంది పిల్లల్ని కన్నాడు. సో ఇప్పుడు మా తాత కూడా పోతాడా? సరే అది కూడా పక్కన పెడదాం. 5 మందిని, ఒకరిగా ఇద్దరుగా 5 మందిని. మా తర్వాత మా అమ్మగారి తరపున చూసుకుంటే మా అమ్మవారి యొక్క నాన్న ఎవరైతే ఉన్నారో తంజావూరు వెంకట సుబ్బయ్య, మా అమ్మలు వచ్చేసి రాజులు అనమాట. సో ఈ తంజావూరు వెంకట సుబ్బయ్య ఎవరైతే మా తాత ఉన్నాడో, మా తాత 5 మందికి జన్మనిచ్చాడు. మా పెదమ్మ, రెండో మా అమ్మ, మూడో మా మేనమామ, నాలుగో వ్యక్తి వచ్చేసి మా పిన్ని, ఇంకో చిన్న పిన్ని, మొత్తం 5 మంది. సో ఇలాగా ఒక్క ముస్లింలోనే కాదు, చాలా మంది హిందువుల్లో కూడా, క్రైస్తవుల్లో కూడా 5 మంది పైన కూడా కన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా నీ దృష్టిలో పందులు అవుతారు. అలా అయ్యారంటే నువ్వు ఇండియాలో అడుగు పెట్టినావంటే ముందు నిన్ను కొట్టి చేస్తారు అందరూ కలిసి. ఎందుకంటే ఒక్క నువ్వు ముస్లింలు అల్లా దీంట్లో అందరూ వస్తారు. ఎందుకంటే హిందువుల్లో చాలా మంది కూడా నీకు ఒకవేళ నువ్వు ఈ రోజు లేదా రేపు నువ్వు వచ్చినా, ఈ రోజు వచ్చినా కడపకు తీసుకోబోతాను. కడపలో ఎన్నో హిందూ కుటుంబాలు ఒక్కొక్క ఇంట్లో 6 మందిని 7 మంది కన్న వాళ్ళు ఉన్నారు. రాజంపేట, రాయచోటి, అనంతపురం, నెల్లూరు, ఇటు వైజాగ్ దాకా నేను ఏ ఇంటికైనా హిందూ ఇంటికి తీసుకోబోతా. హిందూ ఇంట్లో కనీసము 5 మంది పైన కన్న వాళ్ళని నేను చూపిస్తా. పంది ఎవరవుతారో తెలుసా? అది నువ్వు అవుతావు. ఎందుకంటే వావి వరుస లేకుండా రోజుకు ఒక అమ్మాయితో నువ్వు వ్యభిచారం చేస్తూ ఒకే రోజు తల్లితో చేస్తావు, ఒకే రోజు ఆ తల్లి కూతురుతో చేస్తావు, ఒకే రోజు ఆ తల్లి చెల్లితో చూస్తావు, ఒకే రోజు ఆ తల్లి మనవరాలతో కూడా సెక్స్ చేసేవాడివి నువ్వు. నీకు వావి వరుసలు తెలియదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదు. వావి వరుస లేకుండా పంది గంది చేసిన విధంగా, పందులు ఏ విధంగా అయితే వావి వరుస లేకుండా సెక్స్ చేసుకుంటాయి ఆ విధంగా చేసుకునే ఒక మూర్ఖుడివి, ఒక అజ్ఞానివి నువ్వు. నీలాంటి వాళ్ళని నిన్ను కొంతమంది నా ప్రియతమ హిందూ సోదరులు సమర్థిస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి నీచుని మీరు సమర్థిస్తే, మరి ఇప్పుడు ఒక వ్యక్తి చెడు చేస్తున్నాడు, చెడుకి మనం వత్తాసు పలికితే దానిలో మనకి వాటా లభిస్తుంది, మనం కూడా చెడు చేసిన వ్యక్తి కిందకే పరిగణిస్తాము. ఇప్పుడు ఈ వ్యక్తి అన్వేషణ వ్యక్తి వావి వరుస లేకుండా ఒకరిని తర్వాత ఒకరిని సెక్స్ చేస్తూ వివిధ రకాల వీడియోలు మీరు పెడుతూ రోజుకు ఒక అమ్మాయిని వీడియోలు చూపిస్తూ ఉండి ఇలాంటి వ్యక్తిని మీరు సమర్థిస్తున్నారంటే అది ఎంతవరకు సమంజసం? సోదర మహాశయులారా, ఆ వ్యక్తి ఏదో వాగాడని చెప్పి ఆ వ్యక్తిని సమర్థిస్తున్నట్లు కొంతమంది మతం పిచ్చిలో ఉండి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టకండి. మనమంతా కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మన ముగ్గురం కూడా ఐక్యమత్యంగా మన దేశంలో ఉన్నాము. కొంతమంది ఇటువంటి మతోన్మాదులు మతం పిచ్చితో విడగొట్టాలని మనం చూస్తున్నారు. ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఆ వ్యక్తికి మనం అవకాశం ఇవ్వకూడదు. అలా ఇచ్చామంటే మనలో చీలికలు తెచ్చి మన యొక్క బంధుత్వాన్ని, మన యొక్క స్నేహాన్ని ఇలాంటి వ్యక్తులు వచ్చి చెడబగొట్టే అవకాశం ఎక్కువ ఉంది. సో ఇక నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు బియ్యం ఉడికిందా లేదా అని చెప్పి ఒక విత్తనంలో ఉడికిన తర్వాత విత్తనం పట్టుకుంటే సరిపోద్ది. అలాగా ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులతో స్నేహం చేయకూడదు. ఇటువంటి వ్యక్తుల యొక్క వీడియోస్ మనం చూడకూడదు. అప్పుడు వీళ్ళకి కనీసం అప్పుడైనా కనీసం బుద్ధి వస్తుంది. సర్వోన్నతుడైన అల్లాతో నేను వేడుకుంటున్నాను, ఈ అన్వేష్ గారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హిదాయత్ ఇవ్వాలని, అన్వేష్ గారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జ్ఞానం ఇవ్వాలని, అతనికి ఉన్న మూర్ఖత్వం ఏదైతే ఉందో, అతనికి ఏదైతే అజ్ఞానంలో కూరుకుపోయి ఉన్నాడో, అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి కనీసం తెలియని విధంగా అతను మాట్లాడుతున్నాడు. ఆయనకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హిదాయత్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.